శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. గతంలో నేను మన గుంటూరు జిల్లాలో నంబూరికి సమీపంలో ఉన్నటువంటి, అంటే నాగార్జున యూనివర్సిటీకి చాలా సమీపంలో ఉన్నటువంటి కంఠంరాజు కొండూరు అనే గ్రామంలో ఉన్న రెండు ఆలయాల గురించి పరిచయం చేయటం జరిగింది. ఒకటి శ్రీ శక్తేశ్వర స్వామివారి ఆలయం, రెండోది శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయం. ఈ రెండు కూడా సుమారు 800 నుంచి 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. మూడోది శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం. ఇది కంఠంరాజు కొండూరుకి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కంఠంరాజు కొండూరు గ్రామానికి గుంటూరు నుంచి కానీ, దుగ్గిరాల నుంచి కానీ, తెనాలి, మంగళగిరి నుంచి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ ఆలయం శ్రీ మహంకాళీ దేవి కొలువైనటువంటి ఆలయం చాలా విశిష్టమైనది. ఎందుకంటే 1975 దాకా కూడా ఊరి చివర మహంకాళి దిబ్బగా పిలిచే ఒక దిబ్బ ఆలయం రూపంలోనే ఉండేదంట. కానీ అక్కడ ఏముందన్నది ఎవరికీ తెలియదు. 1975లో గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి శ్రీ దేవాభక్తుని సుబ్బారావు గారి కళ్ళలో అమ్మవారు కనపడి ఇక్కడ తవ్వితే ఇక్కడ నేను కొలువై ఉన్నానని చెప్పారట. అక్కడ తవ్వగా అమ్మవారి విగ్రహం, పోతరాజు విగ్రహం, ఇంకా అదేవిధంగా ఆలయం, పురాతన ఆలయ నిర్మాణం తాలూకు కొన్ని శిథిలాలు కనపడితే అప్పుడు శాస్త్రవేత్తలు, పురావస్తు వారు వీరంతా పరిశీలించి ఇది 10వ శతాబ్ద కాలంలో చాళుక్య రాజులు నిర్మించిన ఆలయంగా నిర్ణయించారు. తరువాత భక్తులు ఈ ప్రాంతం అంతా కూడా మంచికలపూడి గ్రామానికి చెందినటువంటి యార్లగడ్డ నరసింహరాజు కుటుంబానికి చెందటంతో వారు సంతోషంగా ఆలయం నిర్మిస్తానికి ఈ ఆలయాన్ని, ఈ స్థలాన్ని ఉచితంగా ఇచ్చారు. అలా ఇక్కడ శ్రీ మహంకాళి అమ్మవారు ఏనాటి విగ్రహమో 10వ శతాబ్ద కాలందని చెప్తున్నారు. కానీ తిరిగి మళ్ళా ఈ 20వ శతాబ్దంలో పునఃప్రతిష్ఠించారు. సంభవామి యుగే యుగే అంటారు కదా, అలా అమ్మవారు మరొక్కసారి భక్తులను రక్షించడానికి ఈ కంఠంరాజు కొండూరులో 1975వ సంవత్సరంలో మళ్ళా వెలుగులోకి వచ్చారు. భక్తుల్ని కాపాడుతున్నారు ఆ రోజు నుంచి. అప్పటి నుంచి భక్తులకు జరిగిన శుభ పరిణామాల ఫలితంగా ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ప్రస్తుతం నూతన రూపుని సంతరించుకుంటాం. చూశారు కదా ఎంత చక్కగా నిర్మిస్తున్నారో ఆలయాన్ని. ఆలయానికి తూర్పు వైపున రాజగోపురం నిర్మించారు. అదేవిధంగా పురాతన ఆలయం స్థానంలో కొత్త ఆలయాన్ని కూడా పురాతన శైలిలోనే చాలా సుందరంగా నిర్మిస్తున్నారు. చాలా చక్కగా ఆలయం వెలుపల అమ్మవారి వివిధ రూపాలని చక్కగా పెట్టారు. అదేవిధంగా నైరుతిలో, వాయువ్యంలో శ్రీ గణపతి, శ్రీ కుమారస్వామి వారి ఉపాలయాలు నిర్మించారు.
ఆలయ శిల్పకళ కూడా పూర్తయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా చక్కటి నిర్మాణం కింద రూపుదిద్దుకుంటుందని చెప్పచ్చు. ఒకటే విషయం ఏంటంటే ఇక్కడ కెమెరా తోటి మూల విరాట్లను తీయటానికి అనుమతించలేదు కాబట్టి లోపల వరకు నేను వెళ్ళలేకపోయాను. కానీ వెలుపల మాత్రం తీసుకోవడానికి ఆలయ కమిటీ వారు, అధికారులు, పూజారులు కూడా వారి యొక్క అంగీకారం తెలియజేశారు. వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను ఆ విషయంలో నేను. చూశారు కదా ఎంత చక్కటి రూపాలని అమ్మవారు వివిధ అవతారాల రూపాలని ఇక్కడ చక్కగా పెట్టారు. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ శ్రీ కుమారస్వామి, ఇటు పక్క శ్రీ గణపతి ఉపాలయాల్లో కొలువు తీరుంటారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ అమ్మవారికి నిత్యం 4 సార్లు పూజలు జరుగుతాయి. ఒకటైతే, రెండోది అమ్మవారి దగ్గర సంపూర్ణ భక్తిభావంతో శరణాగతితో కోరుకుంటే అమ్మవారు విద్య, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం ఇవన్నీ కూడా మనకి అందిస్తారు అని ఎన్నో సంవత్సరాలుగా భక్తుల నమ్మకం. చాలామంది కోరికలు నెరవేరని కూడా ఆలయ కమిటీ వారు చెప్తున్నారు. నియమంగా 3 ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారికి మన మనసులో ఉన్న కోరిక కానీ, మన ఏం చేయాలన్న దిక్కులేని స్థితిలో మనం అమ్మవారిని శరణు కోరితే తప్పనిసరిగా ఆ పని పూర్తి అవుతుంది. మనం జీవితంలో విజయం సాధిస్తాం అన్నది మాత్రం నిశ్చితంగా చెప్పవచ్చు. అదేవిధంగా శ్రావణ మాస పూజలు, ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు, ఇక ఉగాది, దీపావళి, గణపతి ఉత్సవాలు, సుబ్రహ్మణ్య షష్ఠి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. చూసారా ఎంత చక్కటి రూపాలు కనపడతాయి ఆలయ విమాన గోపురం ఇది. ఇంకా ఆలయం నిర్మాణం జరుగుతోంది. గర్భాలయంలో మాత్రం అద్భుతంగా ఉంటారు అమ్మవారు. చూశారు కదా, ఇక్కడ ఇది ఒక్కటి మాత్రం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. గుడిలో వెళ్ళి గోత్రం చెప్పమనగానే గోత్రం చెప్తాం, ఇంటెల్లే పాది పక్కింటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు కూడా చెప్తుంటారు. అది చెప్పనవసరం లేదని తెలుపుతుంది. చూశారు కదా, రాతి గొలుసులు పురాతన శైలిలో మనకి కంచి ఇట్లాంటి చోట కనపడుతుంటే, తిరువణ్ణామలైలో కూడా ఇక్కడ కూడా ఇలాంటివి నిర్మించినారంటే ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో నిజంగా అభినందించవలసిన విషయం ఇది. అమ్మవారికి ద్వారం వెలుపల ద్వారపాలికలు. అమ్మవారిని మనస్ఫూర్తిగా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహంకాళీ నమః అని కోరుకుంటూ ప్రదక్షిణ చేస్తే మనసులో కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మవారి దివ్యమంగళ రూపం తీయలేకపోయినా అమ్మవారి ఫోటో దేవస్థానం వారు అందించింది చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.